ఫోటోలు పట్టుకొని బ్లాక్మెయిల్ చేసి నీతో పడుకోవాలనా?
లేలే తిరిగిందన్న, తిరిగింది.
చేస్తున్నాడన్న.
మా తెలిసిన వాళ్ళు చెప్పేట
తిరిగిందా?
అరే పిచ్చి పిచ్చి మాట్లాడకు.
ప్రూఫ్స్.
వదినంటే ఓడరా, వదినంటే ఓలు కన్న తల్లి, మళ్ళా మూతి పని రాలుతాయి రై.
తిరుపతి గురించి ఏమైనా మాట్లాడితే చంపేస్తా.
ఎవర్రా నువ్వు? నాకు మా వదిన ఫోటోలు ఏంట్రా నువ్వు డిలీట్ చేసేది పోయి నువ్వు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తావు. ఫోటోలు నీ దగ్గర పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి నా అక్కడ పడుకోవాలంటావు నువ్వు నార్మల్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సిరిసిల్లలో ఉన్నాం. ఈ సిస్టర్కి ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఏంటండి మీ సమస్య ఏంటి అసలు?
నమస్కారం అండి. సార్ నా పేరు మమత అండి. ఆహ్, పెళ్ళై ఒక సిక్స్ మంత్స్ అవుతుందండి.
ఓకే, మీకు పెళ్ళై సిక్స్ మంత్స్ అవుతుంది.
సిక్స్ మంత్స్ అవుతుంది.
ఓకే, నేను సాఫ్ట్వేర్.
మా ఆయన సాఫ్ట్‌వేర్ అండి. ఆ! అవును. అయితే పెళ్ళికి ముందు నేను ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను. నా పెళ్ళికి పెళ్ళికి ముందు ఒక అబ్బాయిని ఇష్టపడ్డాను.
ఏంటి పెళ్ళికి ముందు ఒక అబ్బాయిని? ఓకే,
ఆహ్, వాళ్ళు తనతో తిరిగాము, సినిమాలకి బయట అలా తిరిగాం కానీ మా మధ్య ఎలాంటి తప్పు అసలు జరగలేదు.
అబ్బాయితోటి.
ఆ అబ్బాయితో ఎలాంటి తప్పు జరగలేదు. సో, పెద్దవాళ్ళు ఇంట్లో సంబంధం చూసారు, పెళ్లి చేసేసారు. పెళ్లి చేసిన తర్వాత మా హస్బెండ్ అడిగాడు. ఏంటి నువ్వు ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించావా అనేసి అడిగితే, నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను ఎవరిని ఇష్టపడలేదని చెప్పేసి నేను తనకి చెప్పేసా. సో, ఇప్పుడు పెళ్ళైన తర్వాత
తప్పు కదమ్మా, కాకపోతే అప్పుడే నువ్వు క్లారిటీగా మీ ఆయనకు చెప్పుంటే ఇప్పుడు
అంటే సార్ నేను లవ్ చేశాను సార్. బట్ మా మధ్య ఎలా
అందరు లవ్ చేస్తారు, మీరని కాదు ఎవరైనా లవ్ చేస్తారు, కానీ చెప్పుకో.
బట్ మా మధ్య ఎలాంటి తప్పు జరగలేదు. సో, నేను అందుకు చెప్పలేదు.
మీ ఆయనకు చెప్పలేదు. ఓకే,
చెప్పలేదు. ఇప్పుడు ఎలా తెలిసిందో ఏంటో తెలీదు. మా మరిదికైతే కొన్ని ఫోటోస్ అవి ఆహ్, దొరికాయంట. అవి చూ మా మరిదికి.
మీ మరిదికి దొరికాయి.
సో, అవిటిని చు జస్ట్ కామన్‌గా అంటే ఇట్లా పార్క్‌లో అట్లా దిగిన సెల్ఫీ ఫోటోస్ అండి.
ఏం ఫొటోస్ అమ్మా అవి? అప్పుడు నువ్వు ప్రేమించిన అబ్బాయితో దిగిన ఫోటోలు మీ మరిదికి తెలిసినాయి.
అప్పుడు దిగిన ఫోటోస్. ఆ! దొరికినాయి. ఎలా దొరికాయో తెలీదు. అంటే అవన్నీ వల్గర్ ఫోటోస్ ఏం కాదండి. నార్మల్ ఫ్రెండ్లీగా దిగిన ఫోటోస్ మాత్రమే.
ఓకే,
అవన్నీ చూపించి అన్నయ్యకి చూపిస్తాను అనేసి అవన్నీ చూపిస్తూ బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు నన్ను. సో, నాతో ఇలా ఉండు అనేసి బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు. ఇప్పుడు మా మరిది గారు.
మీ మరిది మీ మరిది బ్లాక్మెయిల్ చేయడం ఏందబ్బా? మీ మీ ఫ్యామిలీనే కదా,
అవునండి. కాకపోతే తనలా మ్యా బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు. నేను ఎంత చెప్పినా విన ఇప్పుడు మా ఆయనకి చెప్తే తను జెన్యూన్‌గా అడిగాడండి.
మరి మీ ఆయనకు చెప్పకపోయినావు ఈ మ్యాటర్?
"నువ్వు ఎవరినైనా లవ్ చేసావా?" అని. లవ్ చేసావా అని అడిగినప్పుడు నేను అక్కడ ఏ తప్పు నేను చేయలేదు కాబట్టి ఇక తర్వాత పెళ్ళైన తర్వాత హస్బెండ్‌తోనే ప్రయాణం కాబట్టి ఇంకా ఏ ప్రాబ్లమ్ ఉండదనేసి నేను చ లవ్ చేయలేదని చెప్పా.
అప్పుడు చేయలేదని చెప్పారు.
ఇప్పుడు ఈ విషయం తనకి తెలిస్తే ఆహ్, లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోద్ది కదండీ. బట్ నేను చెప్తే తను వినట్లేదు.
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అమ్మా?
మీరు ఒక్కసారొచ్చి తనతో మాట్లాడండి. మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్లారు.
ఇప్పుడు లేడా మీ హస్బెండ్?
ఆ! ఇప్పుడు లేడు. తన ఇంట్లో మా మరిది ఒక్కరే ఉన్నారు. ఒక్కసారి మీరొచ్చి తన ఆ!
ఆయన ఏం పని చేస్తాడమ్మా మీ మరిది?
ఇప్పుడు స్టడీ చేస్తున్నాడండి.
స్టడీ చేస్తున్న ఇదేం అలవాటమ్మా?
ఎవరన్నా వదిన పరువు తీసుకుంటారు ఉన్న ఫోటో?
ఏమన్నా చాలా కన్విన్స్ చేస్తున్నాను, బతిలాడుతున్నాను సార్. అయినా తను అసలు వినట్లేదు. ఏదైనా అంటే ఒకటే అన్నయ్యకి చూపిస్తాను, అన్నయ్యకి చెప్తాను అనేసి అంటున్నాడు.
సరే అమ్మ మాట్లాడదాం. ఎక్కడమ్మా మీ ఇల్లు ఎక్కడ?
ఇక్కడ పక్కనే సార్.
పక్కన పదండి.
సంతోష్, సంతోష్
ఎవరన్నా మీరు?
హాయ్ బ్రదర్, నా పేరు వెంకట్, యూట్యూబర్ని. మీ వదినతో నువ్వు ఏదో మిస్బిహేవ్ చేసావంట, మరి ఎట్లా ఏంటి?
మా వదిన అన్న. మీ ఎందుకు చేస్తాం అలా? నేను ఆమె గురించి మా ఊర్లో ఫోన్ చేసి కనుక్కున్నాను. ఆమె గురించి అంత బ్యాడ్గా ఉంది, పెళ్ళి కాకముందు.
వాళ్ళ మీ వదిన గురించి నువ్వు కొద్దిగా ఇట్రా అమ్మ.
అవును,
ఏం బ్యాడ్గా ఉంది?
ఆమె ఎవరెవరితో తిరిగిందని మాకు వేరే వాళ్ళు చెప్పారు, మా ఫ్రెండ్స్. అందుకే నేను అన్నాను.
ఏం తిరిగింది వేరే వాళ్ళతో? ఏం తిరిగింది బ్రదర్?
అదే లవ్ అని అదని ఇదని వాళ్ళతో అటు ఇటు తిరిగింది, ఇవన్నీ మా తెలిసిన ఫ్రెండ్స్ అంతా చెప్పారు.
అన్న, నేను అబ్బాయిని లవ్ చేసిన మాట వాస్తవమే. బట్ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే పెద్దలు ఒప్పించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాము. మేము ఫ్రెండ్లీగానే తిరిగాం కానీ ఎలాంటి తప్పు మా మధ్య జరగలేదు. బట్ ఆ ఫోటోలోని అడ్వాంటేజ్ తీసుకొని బాగా టార్చర్ చేస్తున్నాడు అన్న.
లేలే తిరిగిందన్న, తిరిగింది. మా తెలిసిన వాళ్ళు చెప్పేట
తిరిగిందా?
అరే పిచ్చి పిచ్చి మాట్లాడకు.
ప్రూఫ్స్.
ఆగమ్మా ఆగు.
తిరిగింది తిరిగిందన్న.
తిరిగిందా? నీకెట్లా తెలుసు తిరిగిందని? ఏమన్నా వీడియోలు ఉన్నాయా?
మొత్తం ఎవిడెన్స్ అంతా ఉంది మా దగ్గర, మా ఫ్రెండ్స్ దగ్గర ఉంది.
ఏం వీడియోస్? ఫొటోసా?
ఉంది
ఫొటోసా? మామూలుగా ఎవరైనా క్యాజువల్గా తిరుగుతారు, తిరిగినంత మాత్రం అదేనా?
ఉన్నాయి.
క్యాజువల్గా దిగిన ఫొటోస్ కూడా అయ్యేనా?
లేదు మా మా అన్నకి ఇలాంటి ఆమె రావడం ఏంటన్న, మాకు మాకు ఎట్లుంటుంది?
సరే ఓకే, మీ అన్న మీ అన్నకి ఇలాంటి ఆమె రావడం తప్పే, కరెక్ట్ మాట్లాడినావు. మరి నువ్వు మాట్లాడేది ఆ ఫోటోలు అడ్డు పెట్టుకొని మీ వదినతోటి పడుకుంటారా? వదిన అంటే ఓడరా? వదిన అంటే ఓలు కన్న తల్లి, ఆమెతోటి ఇట్లానా? ఆమె తప్పు చేసింది, ఆమెతో నువ్వు ప్రేమించలే వాళ్ళని? పుట్టినప్పుడు ఓడైనా ప్రేమిస్తాడు, ఏదో ఒక రోజు ప్రేమించాల్సిందే. అది ఎప్పుడు పెళ్ళి కాముందుకు ఎట్లున్నా పర్లేదు, పెళ్లి తర్వాత అనేది సర్ది తెచ్చుకుంటుంది, బతుకుతుంది. అలా ఆయనకి ఏం చెప్పింది, మీ అన్నకి ఏం చెప్పింది అనుకుంటు తెలుసా? నాకు ప్రేమ లేదు, పెళ్ళి ఓన్లీ పెళ్ళి చేసుకున్నా అని చెప్పుకుంది.
అరే నేను ఏ తప్పు చేయలేదురా, అనవసరంగా జీవితాన్ని ఖరాబ్ చేయకు.
ఎవడైనా ప్రేమించాలి, నువ్వు ప్రేమించలే? ఆగా, నీకు ప్రేమ ప్రేమలించలే వాళ్ళని?
చేశాను కానీ ఏమో లెక్క తిరగలేదు.
మళ్ళా మూతి పని రాలుతాయి రై.
తిరుపతి గురించి ఏమైనా మాట్లాడితే చంపేస్తా. పిచ్చరా కొడుకా, దిమాగ్ పెట్టుకొని మాట్లాడుతున్నావు.
ఆగమ్మా, ఇట్రా ఇట్రా.
కాదు మరి ఆమె ఏం సరే తిరిగింది, అది వాళ్ళకి చెప్పాలి. నువ్వు నువ్వు మొగుడువా? మొగుడు అనవే.
కాదు,
మీ అన్నకి చెప్పుకో, మీ అన్నకి ఫోటో, మీ అన్న మాట్లాడుకుంటాడు.
కాదన్న ఫోటోని పట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఫోటోలు పట్టుకొని బ్లాక్మెయిల్ చేసి నీతో పడుకోవాలనా? ఇంకా నీకు బయట వాళ్ళు మనుషులు దొరకలే, పోయి మీ వదిన బ్లాక్మెయిల్ చేసి పడుకోవటం అంత సిగ్గుండాలే.
అలాంటిది కాబట్టి అడిగా అడిగినాను.
ఏయ్ ఏం అలాంటి నువ్వు చూసినావరా? నువ్వు చూసినావా?
ఉంది, మా ఫ్రెండ్స్ అంతా ఉన్నారు,
ఏ ఏం ఫ్రెండ్స్
ఇంకోసారి
మొత్తం ఉంది ఎవిడెన్స్. ఆమె తిరిగింది మొత్తం, ఒకళ్ళదా కాదు.
ఏముందిరా చూపి మరి ఏమున్నాయో ఒకరు చూపిరా, చూపి ఒకసారి.
అది చూపించరా, చూపి ఒకసారి ఎంతమంది తిరిగాను చూపించు.
ఎంతమంది తోటి తిరిగింది కదా నువ్వు, నువ్వు మంచివాడివే, ఆమె మంచిది కాదు, నువ్వు మంచిదాని కాదమ్మా, నువ్వు బలేదాని ఉన్నావు. నువ్వు బ్యాటరీ లేదా?
బ్యాటరీ లేదు
ఇంకో మప్ప అనుకున్నావు మరి మజా కడుతున్నావు ఏమన్నా? బ్యాటరీ లేదు, అంతమందితో తిరిగి అంతమందితో తిరిగితే ఫోటోలు ఉంటాయి కదా.
మా అన్నకి. మరి ఎందుకు నిజం చెప్పలేదంట? మరి
మీ అన్న నిజమే ఉందిరా చెప్పా.
నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి చెప్పలేదు,
నువ్వు తిరగలేదా?
ఏయ్ బెదిరిస్తావా?
ఫ్రెండ్లీగానే తిరిగాను నేను.
బెదిరిస్తుందిరా? తిరగలేదా? తిరగలేదు, ఏం తిరగలేదు నేను చెప్తున్నా, అర్థమవుతుందా? నువ్వు ప్రేమించినావు కాదు, నువ్వు ప్రేమించినావు అమ్మాయితో, నువ్వు చేసినావా?
ఫ్రెండ్లీగా తిరిగినా కూడా ఇలాగే మాట్లాడతాడు.
నేను చేయలేదన్నా.
మరి ఆమె కూడా అంతే కదా, ప్రేమించింది, ఓకే ఇంట్లో ఒప్పుకుంటారు.
ఏమో ఎవరికి తెలుసు, తిరిగిందేమో చేసిందేమో ఎవరికి తెలుసు.
మరి నువ్వు మరి నువ్వు నువ్వు కూడా తిరిగినావు కదా, నువ్వు కూడా తిరిగినావు కదా బ్రదర్.
నేను తిరిగితే తిరిగిందని చెప్తాను వచ్చిన వాళ్ళతో. ఆ మోసం చేసి మా అన్నని పెళ్లి చేసుకుందన్నా.
మరి ఆమె కూడా అదే మోసం ఏం చేయలే, ఇంట్లో పరిస్థితుల వల్ల ప్రేమించిన అబ్బాయి వల్ల కుదరక మీ అన్నయ్య ఏం చేసుకుంది, అయిపోతుందా? ఇప్పుడు అదే చెప్తావు, మీ అన్నయ్య ఊరుకుంటాడా? ఇంకొని ప్రేమించిన నేను నిన్ను చేసుకున్నట్టు ఊరుకుంటాడా?
నేను కూడా తప్పు చేస్తుంటే వాడినే పెళ్లి చేసుకున్నాను, అందరు నొప్పించి. తప్పు చేయలేదు కాబట్టి నేను అన్నని పెళ్లి చేసుకున్నా.
ప్రేమించిన వాళ్ళు అందరూ పెళ్లి చేసుకోవాలని ఏం రూల్ లేదు బ్రదర్. సమస్యలు ఇప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? ఇప్పుడు ఎంతమంది ఉన్నారు నీ గర్ల్ ఫ్రెండ్స్?
నాకెవరు లేరన్న,
ఇప్పుడే ఉందంటే గాడిదే.
ఒక్కలే ఉన్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయి వదిలిపెడితే ఇంకో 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 ఆమెతో చూసుకుంటావు కదా.
అందరికి అందరికి తెలుసు, మీరు పది మందిని పెట్టుకొని తిరుగుతారు. మరి
ప్రేమించడం తప్పు కాదు బ్రదర్, నువ్వు అనేది మాట కరెక్ట్ గలీజ్గా ఉంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఇప్పుడు ఈ విషయం మీ అన్నయ్య లేనప్పుడు, మీ ఇంట్లో ఎవరు లేనప్పుడు తీసుకొచ్చి నీకు సంజాయించడానికి తీసుకొచ్చింది మీ వదిన. అది అందరి ముందర నేను వస్తే ఎట్లుంటే పరువు ఉంటుందా? మీ అన్న ఊరుకుంటాడా? మీ మీ అన్నకు మీ వదిన గొడవలు జరిగి విడిపోతే మంచిగా ఉంటుందా? ఆ తప్పు చేయండి.
పరువు పరువు మొత్తం పోతుంది. ఇంకా గొడవ పెద్దగా
మరి నువ్వు చేసిన పని సరే, ఈ ఆ ఫోటోలు తీసింది అయితే ఏదో నేను నేనేం చెప్తా, మీ మీ అన్నయ్యకి నేను నచ్చ చెప్తా. నువ్వు చేసిన పనికి నువ్వు అన్న పనికి ఇదే మీ అన్నయ్యకి చెప్పనా? ఇప్పుడు మీ అన్నయ్య రాగానే ఈమె గురించి నీ గురించి చెప్తా, ఆ ఫోటోలు కూడా చూపిస్తా మీ అన్నయ్యకి. మీ అన్నయ్య కూడా లవర్ ఉంటుంది కదా, పెళ్ళిగా ముందుకు ఏ అమ్మాయిని చేసుకుంటాను అయితే రూల్ లేదు కదా. పెళ్లి తర్వాత వాళ్ళిద్దరు హ్యాపీగానే ఉండరు కదా, వాళ్ళకి లేని సమస్య నీకేంది? ఎవడో ఫోటోలు ఇచ్చి నా ఫోటోలు తీయంగానే నువ్వు అనాలి, ఎవడరా నువ్వు నాకు మా వదిన ఫోటోలు ఏంటని నువ్వు డిలీట్ చేసేది పోయి నువ్వు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తావు.
కోపం ఆవేశం వచ్చేసిందన్న.
ఏం ఆవేశ ఆవేశం వస్తే ఏంటి వదిన ఇలా చేసినావు, ఈ ఫోటోలు నాకు దొరికినాయి కాబట్టి బతికిపోయినా లేకపోతే అన్నయ్య తెలిస్తే సమస్య పెద్ద అవుతుంది నువ్వు చెప్పేది పోయి ఫోటోలు నీ దగ్గర పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి నా అక్కడ పడుకోవాలంటావు.
సరే ఆ ఫుటేజ్ రాగానే వచ్చేసిందన్న. ఏం చేస్తా,
నీ కాడ పడుకోవాలన్నారా? పడుకో పడుకోరా.
వదినతో ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఇంకెంతమంది అమ్మాయిలతో ఇలా చేస్తున్నాడు.
కాదు ఎంతసేపు ఏమన్నా బ్యాటరీ లేదంటే కదా చెప్పనా మీ అన్నయ్య చెప్పనా ఇదే ముచ్చటా?
వద్దులన్న పెద్ద గొడవ అయిపోతుంది.
మరి పెద్ద కూడా ఇది ఈ ఆలోచన ఉన్నాడు, మరి ఎట్లా అడుగుతారు మీ వదినని?
ఏమో అక్కడ ఊళ్ళో చెప్పారుగా సర్లే అని నేను ఏమంటుందో ఏందో కనుక్కుందామని నేను అలా మాట్లాడాను.
ఊళ్ళో నువ్వు మా పూటకో మాట మారుస్తుంది మర్యాద కూడా చెప్తున్నా. ఎవడో చెప్పిన దాన్ని పట్టుకుని ఏదో క్యాజువల్ ఏదైనా హగ్ చేసుకుని దిగినారు, ఒక ఫోటో అన్న ఉంది హగ్ చేసుకున్నట్టు కానీ మామూలుగా ముద్దు పెట్టుకున్నట్టు ఏమన్నా ఫోటోలు ఉన్నాయి కావు కదా క్యాజువల్గా దిగినాయి
లేదు సార్, జస్ట్ ఫ్రెండ్లీగా క్యాజువల్గా దిగిన ఫొటోస్ అండి అవి.
కాదు. ఇప్పుడు మీ కాలేజీలో అమ్మాయిలు అబ్బాయిలు మీరు దిగరా? ఇప్పుడు పా పార్టీలు జరిగితే ఇట్లా
కాకపోతే ఆమె తిరిగిందని అయితే చెప్పారన్న.
అరే తిరిగింది తిరిగింది అని ఒక దవడ వాళ్ళు కొడతాను చెప్తున్నా.
బ్రదర్ ఎవడో ఏదో చెప్తా అని నిరూపించమనాలి. నువ్వు నువ్వు ఆవేశపడితే కాదు కదా, అక్కడ నిజమెంతనో తెలియదు, ఏం తెలియకుండా ఊకున్న వాళ్ళతో ఏమని చెప్పారు?
వాళ్ళు ఊరోళ్ళే చెప్పారన్న, ఆమె వేరే వాళ్ళతో తిరుగుతుందని.
మేము తిరిగింది పడుకుంది చెప్పినారా? మరి చూపి ఆయన కూడా పట్టుకున్నాడు. మరి పడుకున్నాడు వాడు, చెప్పినోడు అన్న ఉన్నాడు కదా తమ్ముడు, చెప్పినోడు ఉండు కదా, ఎవరితో తిరిగిందో అని తీసుకొని రా.
ఎవడైనా కలర్ చూసాడన్నా తిరిగింది?
అప్పుడు మీ అన్న కాడ నేనే చెప్తా ఇది మంచిది కాదు ఇట్లా ఏం వద్దయ్యా అని నేనే చెప్తా. ఓడో చెప్పిన పట్టుకుంటారు చాలామంది. ఓడో చూడు, ఓరా పిల్లోళ్ళు రా,
కాదు,
మరి నీకు కూడా ఉంది కదా లవరు, మరి వాళ్ళ ఇంట్లో కూడా ఇదే కదా సమస్య వస్తే నీతో తిరిగిందని అమ్మాయి కూడా జీవితం నాశనం చేస్తావా? మరి చేసుకుంటావు అమ్మాయిని? మరి చేసుకోకుంటే లవ్ ఎందుకురా నీకు?
అమ్మాయికి ఇష్టం అయితే చేసుకుంటాను తప్పకుండా.
అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలే, అమ్మాయి ఇంట్లో ఒప్పుకోరు, ఎందుకంటే నువ్వు నీ అవతారం నిన్ను చూస్తే ఓడు ఒప్పుకుంటాడు. ఇప్పుడు వదిలి కన్నా వదిలి సొంత వదిలనే ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తుంటివి ఏంటి?
తప్పయిందన్న,
ఓ తప్పైంది, నేను ఓడరా నిన్ను క్షమిస్తానికి, నీ నేను చెప్పనీకి వచ్చా, అది మీ వదిన ఇష్టం నీ ఇష్టం, ఆ తప్ప ఆమె ఒప్పుకో నువ్వు చెప్పిన దానికి ఆమె ఒప్పుకుంటే అది నీ ఇష్టం. లేదంటే మీ ఇంట్లో పెద్ద పంచాయతీలు అడిగితే ఆమెకి అడుక్కో, నువ్వు ఏదైనా అడిగేది ఉంటే ఆమెను అడుగు.
తప్పయిందన్న.
ఏంది కాదు, ఇప్పుడు మీ వదినతోటి అట్లా మాట్లాడినావు ఒకటి, ఈ విషయం మీ అన్న తెలిస్తే వేరే ఉంటుంది. ఇంకోటి ఏంది, నువ్వు ఇప్పుడే ఇలా ఉన్నావు, నేను చెప్పంగానే మారినట్టుగా తర్వాతకి వేరే తిరగ ఉంది. నీ మొహం చూస్తే, నీ అవతారం చూస్తే నాకు ఎట్లా ఉన్నావు డిఫరెంట్గా, సైకోలో కానీ లెక్క ఉన్నావు. రేపనాడు ఆమె మళ్ళీ నువ్వు బ్లాక్మెయిల్ చేయకపోవడం ఏంది? చేస్తావు కదా, చేస్తాడు, మంచోడు చేస్తాడు.
లేదు లేదన్న,
నిజం ఎట్లా నమ్మాలి నిన్ను? ఎట్లా నమ్మాలిరా?
చెప్పండి మీకు ఏం చేయాలి చెప్పండి.
ముందు అసలుది ఫస్ట్ ఫోన్ది ఫోటోలు తీరు, ఒకసారి ఫోటోలు తీరు, నేను కూడా చూడాలి. అమ్మ నువ్వు ఎలాంటి దాన్ని తెలవాలిగా నాకు కూడా.
ఆ, చూడండి సార్ దాంట్లో ఏమున్నాయో.
ఏముంది ఇల్లా? ఓ నీ పిల్ల, ఏముంది ఇల్లా? ఏమున్నారు ఇల్లా?
అదే వాళ్ళిద్దరు దిగిన ఫోటోలు.
అవును, మరి చేయి కూడా వేయలే కదా, చేయి వేసో లేకపోతే ముద్దు ఏముంది ఈ ఫోటోలు ఏమున్నాయిరా? పక్కన నిలబడితే ఇక అంటుగా రంగు కట్టేస్తారా?
ఏమో నార్మల్ ఫోటో దిగి తర్వాతకి ఏం చేయొచ్చు మనకేం తెలుసు అన్న.
నువ్వు నార్మల్
మర్యాద మర్యాదగా మాట్లాడు.
అదే కాదురా, నువ్వు తప్పు చేసా, ఆమె తప్పు చేసింది అనుకో, నీ మీదకి ఎందుకు ఎగబడుతుందిరా? ఒక నిమిషం ఒప్పుకుంటుంది కదా. నువ్వు మన ఇప్పుడు వీళ్ళు తప్పు చేసిన, వీళ్ళ తప్పు కంటే నీ తప్పు ఎక్కువ కనిపిస్తుంది, నీకు అర్థమవుతుందా? ఆమె తప్పు చేసిందో తప్పు చేయదో దేవునికి ఎరక, అందరికీ ఎరక. కానీ ఇప్పుడు నీ ఈ ఫోటో ఉంది చూసినా, ఈ ఫోటో వల్ల ఎవడు అనుమానించుడు కాదు. ఎట్లా చూడు, నువ్వు క్యాజువల్ ఫ్రెండ్లీగా దిగిన ఫోటోలు అవన్నీ ముందు ఉందిగా, బ్యాక్గ్రౌండ్లో కూడా వీళ్ళందరూ ఉండరుగా, దానికి నువ్వు రంగు కట్టేది ఎక్కడిదే?
డిలీట్ చేయమంటే చేస్తా.
ఈ నువ్వు డిలే చేసేది నేను డిలే చేయకుండా నేనేం పోను. కానీ మరి నువ్వు చేసిన పనికి ఇప్పుడు ఆమె ఏ ఏం క్షమించాను?
క్షమించమని అడుగుతున్నా అన్న, అందుకే డిలీట్ చేసేస్తున్నా.
ఇప్పుడు కూడా మళ్ళీ అదే మాట్లాడుతున్నావు కదా మళ్ళీ. ఇప్పుడు ఆమె ఇప్పుడు ఏమన్నావు, ఆమె నీ మీదకి ఎందుకు వచ్చింది?
ఫోటోలు ఏం లేదన్నారు కాబట్టి చెప్తున్నా అన్న. ఆ ఫొటోస్ అయితే ఎందుకు ఉంచుకున్నా నేను?
ఈ ఫో ఇప్పుడు నీకు ఒకటి అర్థమవుతలేదు బ్రదర్, ఈ ఫోటోలు ఆమె ప్రేమించినందుకు మీ అన్న ఏమన్నాడు? ఇప్పుడు నువ్వు అన్న మాటలు ఉన్నాయి చూసినా, మీ ఇంట్లో ఎంత పెద్ద గొడవలు అయితే తెలుసా? మీ అన్న నిన్ను నమ్ముతాడా? నువ్వు అసలు ఉన్న ఉంచుకుంటాడా ఇంట్లో నిన్ను? మరి ఎట్లా ఇది ఎట్లా ఆలోచించలేదు? ఇది తప్పు చేద్దామని ఆలోచన బాగానే ఉంది, మరి ఇంట్లో ఇదంతా తెలిస్తే గొడవలు అయితే నాకు తెలియలేదా?
నేను ఇంత ఇట్లా చేస్తుంది అనుకోలే, అంటే నార్మల్గా
ఆమె ఏం చేయలేదురా, నువ్వు చేసినావు, నువ్వు చేసినావు మొత్తం ఇంట్లో మోసం పెట్టింది నువ్వు, ముప్పు. ఇప్పుడు వీళ్ళని ఏమన్నారు, ఎవరైనా ఎవరికైనా లవ్ అనేది ఉంటే ఆమె ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి ఆమె డైరెక్ట్ చెప్తుంది. నీ ఫో మామూలుగా ఫ్రెండ్లీగా ఉండవండి, ఎవరైనా ఉంటారు లవ్లు. ఇప్పుడు లవ్ లవ్ లేని వాళ్ళు రా నాకు కదా, ప్రతి ఒక్కరికి ఉంటుంది. పెళ్ళిగా ముందుకు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించడం అది సహజం. నువ్వు ప్రేమించి నిజం చెప్పరా, ఎంతమందిని ప్రేమించుంటావు? నీలాంటి వాళ్ళు నాయన ఎక్కువ అమ్మాయిలు మోసం చేసేది.
ఇద్దరిని చేశాను
ఎలా ప్రేమించలేదంటే కదా?
ఇద్దరినైతే చేశానన్న.
రేపు వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఇలా ఫోటోలు పెట్టుకొని వాళ్ళని కూడా నాశనం చేస్తాడు.
వా- వాళ్ళది కూడా జీవితమే కదా. ఈ ఫోటోలు డిలీట్ చేసుకోమ్మా. మీ ఇంట్లో ఈ ముచ్చట తెలుసా ఎట్లుంటుందో తెలుసా? మీ వదిన తప్పు చేసిందో తప్పు చేయదో దేవునికి ఎరక, ఆమెకి ఎరక. ఆ ఫోటోలు దిగినంత మాత్రం నువ్వు తప్పు కట్టినావు. ఇప్పుడు మీ ఇంట్లో తెలిస్తే నీకు ఎట్లుంటుందో తెలుసా? ఎవ్వరు నమ్మరు నిన్ను. ఎంత ప ఎంత పెద్ద తప్పు చేసినా నీకు అర్థమవుతుంది.
అదే అన్న,
ఎవడైనా వదిన అడుగుతారా?
క్షమించండి వదిన, నా తప్పు అయిపోయింది.
కాలు పట్టుకో ముందు, ఫస్ట్ కాలు కాలు పట్టుకోమ్మా.
క్షమించండి వదిన, నా తప్పు అయిపోయింది. ఇంకోసారి ఇలా చేయను.
ఇంకోసారి ఇలా మాట్లాడకుండా ఉండు చాలు.
సరే వదిన.
కాదు, రేపు పొద్దుగాల మొహం ఎట్లా చూస్తావు? ఆ మొహం నువ్వు ఎట్లా చూస్తావు, నీ మొహం ఆమె ఎట్లా చూస్తుంది? ఒకే ఇంట్లో ఉంటుంది. కొద్దిగా అది అనిపించలేదా?
ఏమన్నా ఆ టైంలో అలా అయిపోయిందన్న.
ఒరే నువ్వు మీ నీ నీకు ఒకటి అర్థమవుతుంది, నువ్వు ఎంత పెద్ద తప్పు చేసినా అనేది. ఎదురు ఎదురు ఎట్లా ఉంటారు, రేపటి నుంచి ఎట్లా చూసుకుంటారు? ఇప్పుడు అంటే నిన్న గట్రా మాట్లాడుకుంటే అయిపోద్ది. రేపు ఎట్లా ఆమె ఆమెనే అడగాలిగా, వదిన టిఫిన్ చాయ్ కాఫీ అది ఇది అన్నం పెట్టు ఎట్లా అడుగుతావు? ఆమె ఆమె మనసులో ఉంటుందా ఇది ఇట్లా అన్నాడు అని నీకు?
అదే తప్పైంది క్షమించాను అని అడిగా.
ఏం క్షమిస్తావు? ఇది ఒకటి ఒకటి ఫ్యాషన్ అయిపోయింది అన్నట్టుగా ఇప్పుడు. అమ్మ ఇంకా డిలీట్ అయితే అయిపోయినాయి కానీ నీ ఫోటోలు.
అయిపోయినాయి.
ఇప్పుడు మీ ఇదేదో విషయం అయిపోయింది, ఏదో మామూలు కలకల వస్తాయి ఎవరి కుటుంబంలో అయినా కానీ. ఈ వేరే విధంగా ఉండే మనిషి జర ఇంకా నచ్చ చెప్పుకొని మీరు ఉంచు. ఇల్లు మళ్ళీ ఈ మ్యాటర్ రావద్దు మళ్ళీ మీ అన్న కాడ కానీ ఏడ కానీ నువ్వు కూడా ఇది ఇక పోనీ అమ్మ, ఇది ఒక పోనీ.
అది రాదన్న. నేను నేను కూడా చెప్పనన్న మా అన్నకి ఇంకా.
ఇంకా నువ్వు చెప్పేదే ఉందా మోతవరే చేసిందే నువ్వు, ఆమె చెప్పకుండా ఉండాలి. నువ్వు ఇట్లా అన్నదాన్ని మీ అన్నకు కానీ మీ అమ్మకు కానీ ఇట్లా చెప్పకుండా పోనీ అమ్మ. ఇంకా మీ సొంత తమ్ముడు అనుకో, కొడుకు అనుకో, ఏదైనా అనుకో, నువ్వు వదిలిపెట్టు.
క్షమించు.
ఏం క్షమిస్తారా?